దేవాలయాల్లో సాధారణంగా రావి చెట్టు, వేప చెట్టు ఉంటాయి కదా. ఇంతకీ దేవాలయాల్లో ఆ చెట్లు ఎందుకు ఉంటాయి అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సాధారణంగా ఆలయాల్లో రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటాయి, లేదా విడివిడిగానైనా ఉంటాయి. రావి విష్ణు స్వరూపం, వేప చెట్టు లక్ష్మీ స్వరూపం. ఈ జంట వృక్షాలను పూజిస్తే దంపతులు అన్యోన్యంగా ఉంటారు. దాంపత్య దోషాలు తొలగి సంతానం కలుగుతుందని పద్మపురాణంలో పేర్కొన్నారు. రావికి బోధి వృక్షం, అశ్వత్థ వృక్షం అనే పేర్లున్నాయి. పురాణ ఇతిహాసాల్లో రావి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆ చెట్టు నీడ నిలబడడం, నమస్కరించడం, ఆలింగనం చేసుకోవడం వల్ల శనిదోషం తొలగుతుందని చెబుతారు. రావి కొమ్మలు యజ్ఞయాగాల్లో ఉపయోగిస్తారు. సాధువులు రావి కొమ్మను దండంగా చేసుకుంటారు. రావి చెట్టు గాలి ఆరోగ్యానికి చాలా మంచిది. గౌతముడు బోధి వృక్షం కింద విశ్రమించిన తరువాతే మహాజ్ఞాని అయ్యాడు. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ వృక్షం కిందనే తన అవతారాన్ని చాలించాడు. ఇక వేప ఎన్నో ఔషధ గుణాలను కలిగిన దివ్య వృక్షం. అనేక రోగాలను నయం చేస్తుంది. రావి చెట్టు, వేప చెట్టు కనుక కలిసి ఉంటే అక్కడ మహాశక్తి అవతరించి ఉంటుందని పెద్దలు చెబుతారు. వేప చెట్టు ఇంటి ముందు లేదా వెనక భాగాల్లో ఉండకూడదు సుమా, కుడి ఎడం భాగాల్లో మాత్రమే ఉండాలట. విన్నారు కదా, ఇలాంటి అద్భుతమైన ధర్మ సందేహాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.